ఇక గత స్ఫూర్తి హరిత కీర్తి అని చెప్పేసి ధనమే లేని స్వచ్ఛధనం పచ్చదనం నేటి నుంచి 9 వరకు కార్యక్రమం. నిధులే విడుదల చేయని సర్కార్, పైసలు లేక దీనావస్థలో పంచాయతీలు, పనులు ఎలా చేయాలంటూ ఆవేదన. kcr ప్రభుత్వం చేపట్టిన హరితహారం తెలంగాణకు దేశవ్యాప్తంగా ఖ్యాతిని తెచ్చిపెట్టింది. ఇక మొత్తం మీద రాష్ట్రంలో హరిత శాతం పెరగడానికి దోహదపడ్డది. ఆదిలాబాద్ జిల్లా ముక్రాకే గ్రామంలో హరితహారంలో నాటిన మొక్కలు ఇలా పెరిగి పచ్చదనాన్ని పంచుతున్నాయని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. కొంతమంది ఈ హరితహారం మీద కూడా ఏడుస్తా ఉన్నారు, హరితహారం ప్రోగ్రాం మీద కూడా బురద జల్లే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అయితే ఇప్పుడు ప్రతి సంవత్సరం ఈ నెల పనులు ప్రారంభం కావాలి. 9 నుంచి ఇయ్యాల నుంచి 9 దాకా ఈ హరితహారం కార్యక్రమం మొదలు కావాలి. కానీ నిధులే విడుదల చేయలేదు. హరితహారం సంబంధించి హరితహారం ప్రాజెక్టును పట్టించుకుంటలేదు ఈ సర్కార్ అని చెప్పాలి. గ్రామ పంచాయతీలలో పనిచేస్తున్నలకు జీతాలు లేవటనుల్లా. గత 4 నుంచి 5 నెలల నుంచి జీతాలే లేవట పారిశుద్ధ కార్మికులకు. పల్లె ప్రగతి పట్టణ ప్రగతి అని చెప్పేసి ఏటా ఏటా నిర్వహించే కార్యక్రమం కూడా లేదు. దానికి కూడా ఈ ప్రభుత్వం ఈసారి శ్రీకారం చుట్టలేదు. సెక్రటేరియట్ దగ్గరకు పోతే ఒక అవ్వ నలుగురు నెంబడేసుకొని వచ్చింది, జీతాలు లేవు, ఈడికి 7 నెలల పొద్దాయే జీతాలు లేవు. Mirror TV లో ఉంటది, కావాలంటే ఆ వీడియో అది గ్రామ పంచాయతీకి సంబంధించిన వీడియోలల్లా మీరు వెతికితే ఆ వీడియో దొరుకుతుంది. పాపం ఆ అవ్వ ఆవేదన వ్యక్తం చేసింది, సూసైడ్ చేసుకుంటున్నారట. ఇల్లెళ్ళక కుటుంబం గడవక ఆ పని మీద ఆధారపడి బతికేటోళ్ళు, ఆ జీతాల మీద ఆధారపడి బతికేటోళ్ళు కొందరు సూసైడ్ చేసుకుంటా ఉన్నారట. ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయట. ఆ అవ్వ ఆవేదన వ్యక్తం చేస్తే నాకే దుఃఖం వచ్చింది. ఏం నెలల పొద్దాయే తిందామంటే ఉప్పుతోటి 9 ఒక్క సరుకు సామాను కూడా ఇంట్లో లేదు. ఏం నెలల పొద్దయింది, అప్పుల పాలైతున్నాము, అప్పులు కూడా రూపాయి కూడా ఎవరు పుట్టనిస్తలేరు ఊళ్ళే అని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేసింది. ఏం నెల పొద్దు నుంచి మాకు జీతాలు లేవు. నిజంగా జీతాల మీద ఆధారపడి బతికేటోళ్ళు మధ్యతరగతి మిడిల్ క్లాస్ కుటుంబాలు, పేదరికంలో ఉన్నోళ్ళే ఎక్కువగా ఉంటారు. కనీసం ఇచ్చే జీతాలు కూడా టైంకి ఇవ్వకపోతే ఏమనంటే 1వ తారీఖే జీతాలు ఇస్తున్నామని చెప్పేసి గప్పాలు కొట్టుకుంటా ఉన్నారు, గొప్పలకు పోతా ఉన్నది ఈ సర్కార్. రోడ్లు ఎక్కనోళ్ళే వల్ల గ్రామ పంచాయతీలలో ఇంకా జీతాలే అందుతలేవట వాళ్ళకి. జీతాలు ఇచ్చిన పాపాన పోతలేరట. పల్లె ప్రగతి పట్టణ ప్రగతి కార్యక్రమాలు మొదలు పెట్టేది ఉండే, ఇదివరకే ఆ కార్యక్రమాలు చేసేది ఉండే. పారిశుద్ధ్య కార్యక్రమాలు ఎక్కడ చెత్త అక్కడనే పేరుకొని పోయింది. జీతాలు లేనిది వాళ్ళు ఎట్లా పని చేస్తారు చెప్పుండ్రి. జీతాలు లేకుండా ఇంకా పని చేసుకుంటా పోతానే ఉన్నారట. అప్పుడు వస్తాయి జీతాలు, ఇప్పుడు వస్తాయి జీతాలు అని చెప్పేసి పని చేసుకుంటా పోతానే ఉన్నారట. కానీ వాళ్ళకి ఇంకా జీతాలు వాళ్ళేవట.